Jagtial municipal vice chairman Goli Srinivas పై వీగిపోయిన అవిశ్వాసం. జనవరి పదహారో తేదీన అవిశ్వాస తీర్మానం కాపీని Jagityal అదనపు కలెక్టర్ కు అందజేశారు పదిహేను మంది బారాస కౌన్సిలర్లు. ఇదిలా ఉండగా బుధవారం అవిశ్వాసంపై ఓటింగ్ కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. మొత్తం నలభై ఏడు మంది కౌన్సిలర్స్ గాను అవిశ్వాసం నెగ్గాలంటే ముప్పై ఒక్క మంది కౌన్సిలర్ల మద్దతు అవసరం. కానీ బుధవారం కేవలం పది మంది కౌన్సిలర్లు మాత్రమే హాజరు కావడంతో కోరం లేక వీగిపోయింది అవిశ్వాసమని ప్రత్యేక అధికారి ఆర్డీఓ నరసింహమూర్తి ఈ సందర్భంగా తెలియజేశారు.
చెప్పాలంటే కంపల్సరీ అందరిని అలో చేయం.
మున్సిపల్ కౌన్సిలర్స్ పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజున అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడుతూ కలెక్టర్ గారికి అనెక్జర్ టూలో నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్పై మేడం గారు, కలెక్టర్ మేడం గారు పదహారు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ప్రత్యేక సమావేశాన్ని తేదీగా నిర్ణయిస్తూ Jagtial Municipality గౌరవ సభ్యులందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది, ఈ సమావేశానికి హాజరు కావాల్సిందిగా. సో ఈ హాజరు కావాల్సిన వాళ్ళు మొత్తం అవిశ్వాస తీర్మానం నెగ్గాలంటే మొత్తం నలభై ఏడు మంది సభ్యులు ఉన్నారు కాబట్టి నలభై ఏడు మందికి గాను ముప్పై ఒక్క మంది సభ్యులు హాజరు కావాలి. కానీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి మాత్రం కేవలం సగం మంది సభ్యులు ఉంటే మాత్రం సరిపోతుంది. సో ఆ సగం మంది సభ్యులు ఇచ్చిన అవిశ్వాస తీర్మాన నోటీస్పై ఇవాళ Jagtial మున్సిపాలిటీలో ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించిన సమావేశానికి కేవలం ముప్పై ఒక్క మంది సభ్యులు హాజరు కావాల్సిన ఈ సమావేశానికి, అంటే రెండు బై మూడు వంతు కోరం హాజరవ్వాల్సిన ఈ సమావేశానికి కేవలం పది మంది సభ్యులు మాత్రమే హాజరవటం మూలాన, స కోరం లేకపోవటం మూలాన ఇక్కడ Jagtial మున్సిపాలిటీ వైస్ చైర్మన్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయిందని సభాముఖంగా తెలియజేస్తున్నారు.
అంటే మళ్ళీ ఎప్పుడు ఏర్పాటు చేస్తారు సార్?
ఇంకా ఉండదండి,
ఇలా ఉండదు.
అవిశ్వాస తీర్మానం ఒక్కసారి మాత్రమే ప్రవేశ.
ఫిలపింగ్ కోసం మున్సిపల్ వాళ్ళు లెటర్ ఇచ్చిండ్రా ఇవ్వలేదా అనేది మాకు తెలియదు సార్. వాస్తవంగా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఒక గెజిట్ ఇచ్చి దాని అమెండ్మెంట్ చేంజ్ చేసి ఖచ్చితంగా చైర్మన్ ఎన్నిక చేసుకోవాల్సిందే అని చెప్పి ఇచ్చినట్టు తెలిసింది సార్ జీవో ప్రకారం. ఇప్పుడు ఆ ఎలక్షన్ ఏ రకంగా కండక్ట్ చేస్తారు సార్? ఎప్పుడు ఇస్తారు ఆ నోటిఫికేషన్? ఎవరు ఇస్తారు? ఎవరు మీకు ఇవ్వాలి నోటీస్? అది మాకు కొంచెం వివరాలు చెప్తారని, మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ కాబట్టి.
Okay. Principal secretary to municipal అడ్మినిస్ట్రేషన్కి letter వెళ్తుంది గవర్నమెంట్, అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి, మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్కి వస్తుంది, కలెక్టర్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ డిపార్ట్మెంట్కి ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు ఏం చేయాలంటే ఇట్లా అక్కడ రిజైన్ చేయడం మూలాన చైర్మన్ పోస్ట్ ఖాళీ అయింది కాబట్టి మీకు సమాచార నిమిత్తం తెలియపరచడం అని చెప్పేసి వాళ్ళు ఇస్తారు. అప్పుడు ఏం చేయాలి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ వారు మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ కోసం ఒక తేదీని ప్రకటిస్తూ నోటిఫికేషన్ జారీ చేయాలి. అది ఇంతవరకు జారీ కాలేదు కాబట్టి మీ దగ్గర ఎలక్షన్ జరగలేదు. కానీ రిపీటెడ్గా వీళ్ళు లెటర్స్ పెట్టడం జరుగుతోంది. రెండు మూడు సార్లు లెటర్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అది భగవంతుడికి తెలియాలి. లేదంటే ఆ రూల్స్లో వాళ్ళకి ఏమైనా వెసులుబాటు ఉందేమో ఆగారేమో నేను అనుకుంటున్నాను. సో రెండవది, ఇప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే వైస్ చైర్మన్ వీగిపోయిన ఇన్ఫర్మేషన్ కూడా, అవిశ్వాసం వీగిపోయిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారి ద్వారా గవర్నమెంట్కి మేము ఈ మొత్తం సమాచారాన్ని అందజేస్తాము. అక్కడి నుంచి ఎలక్షన్ కమిషన్కి ఈ సమాచారం వెళ్ళవలసిన అవసరం ఖచ్చితంగా ఉన్నది, వెళ్తుంది కూడా. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందిన తర్వాత మరి ఏమైనా నోటిఫికేషన్ ఇస్తారేమో.